ఛానల్ సభ్యులందరికీ నమస్కారం అండి. ఈరోజు మన వీడియోలో కోడి పిల్లలు గుడ్డులో నుంచి పెగిలిన తర్వాత నుంచి 4 నెలలు వయసు వచ్చేటంత వరకు కోడి పిల్లలకు ఎటువంటి రోగాలు వస్తూ ఉంటాయి, ఆ రోగాలు రాకుండా ఉండాలంటే ఎటువంటి ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే ఆ రోగం వస్తే మందులు ఏ ఏ మెడిసిన్స్ ఎంత డోసేజ్లో వేసుకోవాలి అనే దాని గురించి అయితే ఈరోజు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను క్లియర్గా. అండ్ వీడియో అయితే లైక్ చేయండి అన్న. ఇంకొక చిన్న విషయం, మనదైతే మాత్రం కోళ్ళ వైద్యం, మన పందెం కోళ్ళ వైద్యానికి సంబంధించి ట్రీట్మెంట్ గ్రూప్ అయితే ఒకటి ఉంది, మన WhatsApp గ్రూప్ అయితే ఉంది. సో మీకు దాని లింక్ కావాలంటే మాత్రం గ్రూప్లోకి యాడ్ అవ్వాలంటే కింద డిస్క్రిప్షన్లో నాదైతే మాత్రం WhatsApp link ఉంటుంది. ఆ WhatsAppలో నాకు ఒక మెసేజ్ చేయండి, మీకు గ్రూప్లో యాడ్ మిమ్మల్ని అయితే మాత్రం గ్రూప్లో యాడ్ చేస్తాను. ఇంకొక చిన్న విషయం ఉన్నా లేట్ చేయకుండా టాపిక్ అయితే వెళ్ళిపోదాం. ఈ మధ్యకాలంలో కోడి పిల్లలు అనేవి విపరీతంగా చనిపోతూ ఉంటున్నాయి. సో దానికి ఏ మందు వాడాలి ఏంటి అనే దాని గురించి మాట్లాడతాను ఇప్పుడైతే మాత్రం. మొదటగా కోడిపిల్ల పుట్టిన తర్వాత వాటికి పసుపు నీళ్ళు, బెల్లం నీళ్ళు పెట్టుకోండి. 4వ రోజు 5వ రోజుకి వచ్చేంత వరకు లేకపోతే 10వ రోజు వచ్చేంత వరకు కోడి పిల్లకి ముడ్డి దగ్గర కోడి పెంట అతుక్కుపోయి ఉంటుంది. ఆ ముడ్డి దగ్గర కోడి పెంట అతుక్కుపోవటం వల్ల దానికి అన్ఈజీగా ఉండటం వల్ల లేకపోతే హెల్త్ అనేది దానికి వీక్ అయిపోవటం వల్ల కావచ్చు, కోడి పిల్ల దానా తినదు, వాటర్ తాగదు, ఊరక ఒక మూలకెళ్ళి నుంచుంటుంది. సో చాలామంది ఆ ముడ్డి దగ్గర పెంట అతుక్కుపోతే పట్టించుకోరు. అది చాలా పెద్ద ప్రాబ్లం అన్న, మీరు పట్టించుకోకపోతే కోడిపిల్ల ఖచ్చితంగా చనిపోతుంది. సో దానికి ఏం చేయాలంటే మనం కొబ్బరి నూనె ఉంటుంది చూసారా, తలకు రాసుకుంటాం జుట్టుకి, కోకోనట్ ఆయిల్, పారాచూటో లేకపోతే వేరే ఏదో ఒకటి కొబ్బరి నూనె. ఆ కొబ్బరి నూనె తీసుకొని ముడ్డి లోపలికి ఒక 3-4 చొక్కలు వేయండి, లేకపోతే ఇంజక్షన్తో తీసుకొని 0.5 ml ముడ్డి లోపలికి ఎక్కిచ్చేయండి, అస్సలకే ఎక్కిచ్చేయండి లోపలికి, ఏం ప్రాబ్లం ఉండదు. ఆటోమేటిక్గా అది ఎక్కిచ్చిన 2 గంటల తర్వాత ముడ్డి దగ్గర పెంట అతుక్కోదు, పెంట అనేది బయటకు వచ్చేస్తూ ఉంటుంది. అదంతా నానిపోద్ది కాబట్టి మీరు చేత్తో పీకేయండి. అంతే కదా, వేసేసిన అమ్మటే పీకేశారనుకోండి, రక్తం వచ్చేసిద్ది, కోడిపిల్ల వీక్ అయిపోయింది, కోడిపిల్ల డల్ అయిపోయి పెయిన్ తట్టుకోలేక చనిపోతాం. అలాంటి పనులు చేయకండి. సో అది అయిపోయింది అంతవరకు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చే ప్రాబ్లం కొబ్బరి నూనె ఏమని చెప్పాను కదా, అంతవరకు ఎండ్ అయిపోయింది అది. ఇప్పుడు నెక్స్ట్ ఈ ప్రస్తుత కాలంలో ఈ ఎండాకాలంలో కానీ రేపు మన తొలకరి వర్షాలు పడేటప్పుడు కానీ ఆటోమేటిక్గా వచ్చేది మసూచి. కోడి పిల్లలకి ఎక్కువగా వచ్చేసి మసూచి. ఈ మసూచి రాకుండా ఉండాలంటే కోడి పిల్లల గంపలు ఏవైతే ఉన్నాయో గంపల పైన దోమతెర వేసుకోండి. దోమతెర అంటే మన మామూలు దోమతెర కాదు, కాటన్ దోమతెర కాదు నేను అంటుంది, ప్లాస్టిక్ దోమతెర ఉంటుంది. గేదెల చావిళ్ళలో కడతారు, గేదెల మాకావులకి. సో గేదెల చావిళ్ళ కడతా ఉంటారు దోమలు కొట్టకుండా. అది తీసుకొచ్చి గంప మీద వేసి కుట్టండి. ఒక పొర సింగిల్ పొర వేసి కుట్టండి, డబల్ పొర వేయకండి, మళ్ళీ కోడి పిల్లలకు ఊపిరాడదు లోపల. సింగిల్ పొర వేసి కుట్టేయండి, ఆటోమేటిక్గా దోమ కొట్టదు. దోమ కొట్టకపోతే మసూచి రాదు, దోమ కుట్టిందంటే మసూచి వచ్చేసింది. లేకపోతే వేరే ఫామ్లో మీరు వెళ్ళినప్పుడు మసూచి ఉందనుకోండి, మీరు మళ్ళీ మీ ఫామ్లోకి వచ్చారనుకోండి, మీ ఫామ్లోకి మళ్ళీ మసూచి వచ్చింది. సరే మసూచి వచ్చేసిందండి ఎట్లా కొట్లా, దానికి ఏ మెడిసిన్ వాడుకోవాలంటే మన హోమియోపతిలో సర్సేనియా, మీకు అక్కడ డిస్ప్లేలో కనపడుతూ ఉంటుంది, సర్సేనియా 200 పవర్, సర్సేనియా 200 పవర్ అది తీసుకొచ్చి ఉదయం కోడి పిల్ల సపోజు ఒక 10 రోజుల పిల్లకు వచ్చేసింది అనుకోండి, 10 నుంచి 20 రోజుల మధ్యలో వచ్చింది అనుకోండి, ఉదయం ఒక చుక్క, మధ్యాహ్నం ఒక చుక్క, సాయంత్రం ఒక చుక్క వేసుకోండి. 20 రోజులు దాటింది అనుకోండి, ఉదయం 2 చుక్కలు, సాయంత్రం 2 చుక్కలు వేసుకోండి. అదే ఒక 30 రోజులు ఆ మధ్యలో వచ్చింది అనుకోండి, ఉదయం 2 చుక్కలు, మధ్యాహ్నం 2 చుక్కలు, సాయంత్రం 2 చుక్కలు. ఖచ్చితంగా మీరు మెడికేషన్ స్టార్ట్ చేసిన 5వ రోజు నుంచి 7వ రోజు మధ్యలో మీకు రికవరీ అనేది కనిపించేసింది. ఆ పుళ్ళు ఏదైతే మీకు పైన బబుల్స్ బబుల్స్ పింపుల్స్ లాగా కనపడతా ఉంటే అవన్నీ గట్టి పడిపోయి రాలిపోతూ ఉంటాయి. మీరు మాత్రం పెక్కండి, అవి మీరు పెక్కకండి. కోడి పిల్లలను తింటంటే మీరు దాని మీద ఏదో ఒకటి టీ బ్యాక్ ఆయింట్మెంట్ పూసేయండి, ఆటోమేటిక్గా ఏం చేయవు అవి. సో అయిపోయింది, సరిసేన రాసేసాము, ఫౌల్ ఫాక్స్ కూడా తగ్గిపోయింది. ఇంకోటి ఏంటంటే ఫౌల్ ఫాక్స్తో పాటు కొరైజా వస్తుంది. ఈ ఫౌల్ ఫాక్స్ కొరైజా ఏంటంటే మొగుడు పిల్లల లాంటి, అంటే తాసుపాము జరిపోతు కాంబినేషన్ ఎలాగుంటుందో ఈ రెండింటి కూడా అలాగే ఉంటాయి. సో ఇప్పుడు ఏం చేయాలంటే సపోజ్ 20 రోజుల పిల్లకు వచ్చేసిందండి. సో ఇప్పుడు దానికి ఏం చేయాలంటే సర్సేనియా వాడుకోవాలి ఒక పక్క, దాంతోపాటు ఇంకోటి ఏంటంటే హైడ్రోఫ్లాక్స్ ఫోర్ట్ మీకు అక్కడ కనపడతా ఉంటుంది. హైడ్రోఫ్లాక్స్ ఫోర్ట్ వెటనరీలో దొరుకుతుంది. అది తీసుకొచ్చి 1 లీటర్ వాటర్కి 1 టీ స్పూన్ కలిపేసి పిల్లన్నిటికీ తాగించాలి. కొరైజా వచ్చిందంటే ఆ పని చేయండి. ఇంకోటి ఏంటంటే కన్ను దగ్గర దానికి తెల్లగా పుసి పుసిలాగా వస్తూ ఉంటుంది, తెల్లగా లోపల నుంచి వస్తూ ఉంటుంది. సో అదంతా తీసేయండి. రోజుకి ఒకసారి ఖచ్చితంగా అది క్లీన్ చేయండి, లేకపోతే కోడి కన్ను పోయింది, కోడి పిల్ల కన్ను పోయింది, ఖచ్చితంగా పోతుంది. సో ఆ జాగ్రత్త అయితే పాటించండి. కంట్లో సెఫ్లాక్సిన్ ఐ డ్రాప్స్ వేసుకోండి. సెఫ్లాక్సిన్ కానీ జంతామైసిన్ అని మీకు డిస్ప్లేలో కనపడతా ఉంటాయి, ఆ రెండు అయితే వేసుకోండి, ఖచ్చితంగా నార్మల్ అయిపోతాయి. అండ్ అది దాటిన తర్వాత సపోజ్ ఫౌల్ ఫాక్స్ తగ్గిపోయింది, కొరైజా వచ్చి తగ్గిపోయింది, మొత్తం తగ్గిపోయింది, కానీ 1 month 1.5 month ఈ మధ్యకాలంలో ఏదన్నా కొంచెం కోడిపిల్ల వీక్గా ఉంటే నియోడాక్స్ ఫోర్ట్ మీకు డిస్ప్లేలో కనపడుతూ ఉంటుంది, అది వాడేసుకోండి, ఏం ప్రాబ్లం ఉండదు. అది 1 లీటర్ వాటర్కి 1 టీ స్పూన్ కానీ 1.5 టీ స్పూన్ కానీ కలుపుకోండి. అది దాటిన తర్వాత ఈ కాలం అయిపోయింది, 1.5 నెలలు వచ్చేసింది, పిల్లలకి ఆటోమేటిక్గా పొడుచుకోవటం మొదలవుతాయి. ఒక నెల రోజుల నుంచే కొన్ని కోడిపిల్లలు మొదలు పెడతాయి అనుకోండి. సపోజ్ కోడిపిల్లలు పొడుచుకుంటున్నాయి అనుకోండి, వాటిని సపరేట్ చేయకండి. అందరూ సపరేట్ చేయాలి, అది చేయాలి, ఇది చేయాలి అని చెప్తారు, కానీ సపరేట్ చేయకుండా ఆ గాయాలు ఏవైతే ఉన్నాయో గాయాలన్నీ శుభ్రంగా ఉప్పు నీళ్ళతో కడగండి. ఉప్పు నీళ్ళతో ఆ గాయ మొహం మీద లేకపోతే రెక్కల మీద ఉన్న గాయం అంతా ఉప్పు నీళ్ళతో కడగండి. కడిగేసేసి దాని మీద ఏం చేస్తారంటే మన జండు బామ్ ఉంటుంది చూసారా, జండు బామ్ పూసేయండి. జండు బామ్ పూసేసిన తర్వాత దాని మీద టీ బ్యాక్ట్ ఆయింట్మెంట్ పోయండి. సో ఈ రెండు అప్లై చేయటం వల్ల ఏమవుతుందంటే ఆ గాయం తీవ్రత పెయిన్ ఏమో ఇది తగ్గించేస్తూ ఉంటుంది. మన జండు బాము టీ బ్యాగ్ రెండిట్లో ఏదో ఒకటి రాసుకోండి, తగ్గిపోయిద్ది. అలాగే మీరు జండు బామ్ కానీ రాసుకున్నారనుకోండి, కోడి పిల్ల వచ్చి పీకింది అనుకోండి, మళ్ళీ దీన్ని పట్టుకొని కసక్కని కొరికింది అనుకోండి, అప్పుడు ఏమైందంటే దానికి నోరంతా మంట వచ్చేసి దేని దారిన తిరిగేస్తుంది, ఏం ప్రాబ్లం ఉండదు. ఖచ్చితంగా రోజుకు ఒకసారి అయితే, పూటకు ఒకసారి అయితే ఆ పని చేసుకోండి. ఉప్పు నీళ్ళతో కడగండి, జండు బామ్ పోయండి, ఉప్పు నీళ్ళతో కడగండి, జండు బామ్ పోయండి, ఆటోమేటిక్గా కోడిపిల్ల పొడుచుకోవు, నార్మల్ అయిపోతాయి. సరే కోడిపిల్ల పొడుచుకుంటున్నాయి, నార్మల్ అయిపోయినాయి, ఇది కూడా దాటిపోయింది. ఇది దాటిపోయిన తర్వాత మళ్ళీ గురకలు వస్తాయి. గురకలు గుర్రు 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 అంటూ ఉంటుంది నోరు, లేకపోతే ముక్కులో నుంచి నీరు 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 డ్రాప్స్ డ్రాప్స్కి బయటకు వస్తూ ఉంటుంది, లేకపోతే గొంతు గురుగురు అంటూ ఉంటుంది కదా. సో అలా కనుక ఉన్నట్టయితే ఆ కోడి పిల్లలకి అజిత్రోమైసిన్ సిరప్ ఉంటుంది. అజిత్రోమైసిన్ సిరప్ మీకు డిస్ప్లేలో కనపడుతూ ఉంటుంది. హ్యూమన్లో అయితే పనిచేయదన్న, హ్యూమన్లో అయితే అజిత్రోమైసిన్ 200 అని ఉంటుంది, అది పనిచేయదు, అది తెచ్చుకొని నో యూజ్. అది అజిత్రోమైసిన్ అనేది వెటనరీలో దొరుకుతుంది, ఆ వెటనరీ మెడిసిన్ అనేది పనిచేసిద్ది. అది తీసుకొచ్చుకొని సపోజ్ ఒక 1.5 మంత్ ఉన్న పిల్లకి వచ్చింది అనుకోండి గురక, 0.2 ml ఉదయం, 0.2 ml సాయంత్రం పోసుకోండి. కంటిన్యూ ఒక 4 రోజులు వాడుకోండి, నార్మల్ అయిపోయింది. అదే ఒక 2 నెలలు పిల్లకి వచ్చింది అనుకోండి, ఉదయం 0.5 ml, సాయంత్రం 0.5 ml normal అయిపోయింది. అదే 3 నెలల పిల్లకి గురక వచ్చింది అనుకోండి, ఉదయం ఒక 0.5 ml, మధ్యాహ్నం ఒక 0.5 ml ఇచ్చుకుంటా, మధ్యాహ్నం ఒక 0.2 ml ఇచ్చుకోండి. లేకపోతే ఉదయం 0.7 ml, సాయంత్రం 0.5 ml చాలు. పొద్దున 0.7, సాయంత్రం 0.5 నార్మల్ అయిపోయింది. ఏం ప్రాబ్లం ఉండదన్న. గురక అనేది చాలా స్టార్టింగ్ స్టేజ్లో ఉంటే చిన్న విషయమే, తగ్గిపోయిద్ది. అలా కానీ మీరు పట్టించుకోలేదనుకోండి, ఆటోమేటిక్గా అది పెద్ద అయిపోద్ది, ఆటోమేటిక్ కోడిపిల్ల చచ్చిపోద్ది. సో ఇది గురకల సమస్య. అలాగే ఇందాక ఒక పాయింట్ మిస్ చేశాను, కోడి పిల్లలు పొడుచుకుంటున్నాయి కదన్నా, పొడుచుకున్నప్పుడు మేము ఎంత రాసినా కానీ కోడి పిల్లలకి నొప్పి తట్టుకోలేక చచ్చిపోతున్నాయి అని చాలామంది అంటూ ఉంటారు. సో ఆ పరిస్థితుల్లో ఏం చేయాలంటే, కోడి పిల్లలకి దెబ్బలు అనేవి తీవ్రత ఎక్కువగా ఉన్నట్టు మీరు జెండు బామ్ రాస్తారు, ఓకే ఫైన్. కానీ దెబ్బ తీవ్రత ఎక్కువగా ఉండి పుచ్చలు పగిలిపోతాయి కొన్నిటికి, పుచ్చలు పగిలిపోయి లోపల ఉన్న ఏమంటారంటే మెత్తటి గుజ్జులాగా ఒకటి ఉంటుంది, ఆ గుజ్జు కూడా బయటకు వస్తూ ఉంటుంది కొన్ని కోడి పిల్లలకి. సో అలాగ ఉన్నట్టయితే జెండు బాము వేప మన ఉప్పు నీళ్ళతో అయితే కాన్స్టెంట్ కడుక్కుంటూ ఉండండి, పూసుకుంటూ ఉండండి. దాంతోపాటు మెలోనెక్స్ మీకు ఆ డిస్ప్లేలో కనపడుతూ ఉంటుంది, MELONEX Melonex drops దొరుకుతాయి. అవి తీసుకొచ్చి ఉదయం 2 చుక్కలు, సాయంత్రం 2 చుక్కలు కోడిపిల్ల గొంతులో వేసుకోండి చాలు, ఏం అవసరంలా, కోడిపిల్ల పెయిన్ తగ్గిపోయింది. అది పెయిన్ కిల్లర్, మెలోనెక్స్ అనేది పెయిన్ కిల్లర్. అది వేసారనుకోండి నార్మల్ అయిపోతే. సో ఇంకా మ్యాక్సిమం అన్నీ అయితే కవర్ చేసేసాను. ఇంకా మాకు తెలిసి ఇంకొక మెయిన్ ప్రాబ్లం ఉంది, అదేంటంటే కోడిపిల్ల ఊరికి ఎగశ్వాస, అంటే నోటితో మనం ఎక్కిళ్ళు వచ్చినప్పుడు మనం అంటూ ఉంటాం కదా, సో కోడిపిల్ల కూడా అలా శ్వాస పీల్చుకుంటుంది, ముక్కులు పనిచేయవు దానికి ఆ టైంలో, కేవలం గొంతుతో మాత్రమే శ్వాస పీల్చుకుంటూ ఉంటుంది. అని ఇప్పుడు మనం చనిపోయే వాళ్ళు చివరి శ్వాస అంటారు చూసారా, సో ఆ శ్వాస అలా తీసుకుంటూ ఉంటే ఆ టైంలో టాక్సిమ్ ఓ మీకు అక్కడ డిస్ప్లేలో కనపడుతూ ఉంటుంది, టాక్సిమ్ ఓ ఆ సిరప్ తీసుకొచ్చి ఉదయం ఒక 0.5 ml వేసుకోండి చాలు. ఉదయం కానీ సాయంత్రం కానీ ఏదో ఒకసారి 0.5 ml అయితే వేసుకోండి, నార్మల్ అయితే అయిపోద్ది, ప్రాబ్లం అయితే ఏం లేదు. ఒకవేళ మీకు టాక్సిమ్ సిరప్ దొరకలేదు అనుకోండి, సెఫిక్సిమ్ ఉంటుంది. టాక్సిమ్ ఓ దొరకలేదు అనుకోండి, టాక్సిమ్ ఓ సిరప్, సెఫిక్సిమ్ అది కూడా హ్యూమన్లో దొరుకుతుంది, సెఫిక్సిమ్ సిరప్ అది తీసుకొచ్చి సేమ్ డోసేజ్ అదైనా అంతే. లేదు ఈ రెండు దొరకలేదన్నా మాకు అనుకున్నట్లయితే అజిత్రోమైసిన్ ఇందాక చెప్పా కదా, వెటర్నరీ మెడిసిన్ అని చెప్పి వెటర్నరీ మెడికల్ షాప్లో దొరికిద్ది అని చెప్పి అది తీసుకొచ్చుకొని 0.2 ml గొంతులో పోసుకోండి చాలు, నార్మల్ అయిపోయింది. ఇంతకు మించి ఇంకా వేరే మెడిసిన్ అయితే ఏం అవసరం లేదు కోడి పిల్లలకి. ఇవైతే మాత్రం ఖచ్చితంగా మీ దగ్గర పెట్టుకోండి, మీ కోడి పిల్లలకి ఎటువంటి ప్రాబ్లం రాదు. మీరు ఒకవేళ నెగ్లెక్ట్ చేశారనుకోండి, మిమ్మల్ని ఎవరు బాగు చేయలేరు, మిమ్మల్ని ఎవరు కాపాడలేరు, ఓకేనా. ఇంకోటి ఏంటంటే మన తెలుగులో ఎంతవరకు ఎవరైనా కానీ కోడి పిల్లలకి ఏ రోగాలు వస్తే ఏ ట్రీట్మెంట్లు చేయాలి, పెద్ద కోళ్ళకి ఏ రోగాలు వస్తే ఏ ట్రీట్మెంట్లు చేయాలని ఇంతవరకు ఎవరైతే యూట్యూబ్లో చెప్పట్లా. చెప్పినా ఏదో వారానికి ఒక వీడియో, లేకపోతే 10 సేల్స్ వీడియోస్ కానీ ఒక వీడియో వస్తూ ఉంటుంది ట్రీట్మెంట్. సో అదైతే మాత్రం అది ఎవరి వ్యక్తిగతం వాళ్ళ ఇష్టం. అది కేవలం మన ఛానల్ మాత్రమే ఎవ్రీడే ప్రతి ఒక్కరోజు కేవలం కోళ్ళ మెడిసిన్స్కి మాత్రమే మన ఛానల్లో అయితే వీడియోస్ వస్తూ ఉంటున్నాయి. ప్రతిరోజు ఇంతే, రోజు మధ్యాహ్నం 2 గంటలకు కానీ లేకపోతే సాయంత్రం 6 గంటలకు కానీ మన ఛానల్లో ప్రతి ఒక్క వీడియో వస్తూ ఉంటుంది. మన ఛానల్ ఫాలో అయ్యారనుకోండి, మీరు ఎవరిని నా కోడికి రోగం వచ్చింది అని మీరు ఎవరిని మెడిసిన్ అడగాల్సిన అవసరం లేదు. మీ కోడికి మీరే ట్రీట్మెంట్ చేసుకోవచ్చు. ఎంత డోసేజ్ కూడా చెప్తా ఉంటున్నాను కాబట్టి మీరు ఎవరి మీద ఆధారపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు సపోజు మీకు రెస్పాండ్ అయ్యే వాళ్ళు ఉన్నారనుకో, మీ కోడికి బాగాలేదు అన్నారనుకోండి, ఓకే మెడిసిన్ చెప్తారు, కోడి పిల్ల నార్మల్ అయిపోద్ది. ఒకవేళ మీకు ఎవరు తెలియదు అనుకోండి, మీకు ఎవరు తెలియదు, లేకపోతే తెలిసిన వాళ్ళు మీకు రిప్లై ఇవ్వలేదు, మెడిసిన్ తెలిసిన వాళ్ళు మీకు రిప్లై ఇవ్వలేదు. సపోజ్ నేనే ఉన్నానండి, నేను గత 3-4 రోజుల నుంచి రిప్లై అనేది తక్కువగా ఇస్తా ఉన్నాను. ఎందుకంటే కొంచెం నేను పనుల్లో ఉండటం వల్ల రిప్లై అనేది ఇవ్వలేకపోతున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మొబైల్ అనేది తీసి చూడలేకపోతున్నాను, అంత ఖాళీగా అయితే లేను బ్రదర్, కొంచెం అర్థం చేసుకోండి. సో అందువల్ల రిప్లై అనేది ఇవ్వలేకపోతున్నాను. సో మీరు నన్ను నా మీద ఆధారపడటం కానీ వేరే వాళ్ళ మీద కానీ ఎవరి మీద ఆధారపడకుండా ఉండాలి అని చెప్పి మన ఛానల్లో అయితే మాత్రం కేవలం ట్రీట్మెంట్లే, ఇంకా ఏమీ లేవన్న సేల్స్ వీడియోస్ ఇంకా వగైరా వగైరా ఏమీ ఉండవు. అచ్చగా కోడికి ఏ రోగం వస్తే ఏ ట్రీట్మెంట్ చేయాలి, ఏ రోగానికి ఎంత మెడిసిన్ ఎంత డోసేజ్ యూజ్ చేసుకోవాలి. ఒకే రోగానికి 3-4 మెడిసిన్స్ ఉంటాయి. ఆ 3-4 మెడిసిన్స్ కూడా మ్యాక్సిమం కోడికి వచ్చే ప్రతి ఒక్క రోగం అయితే టచ్ చేశాను నేను. వీడియోస్ ఉంటాయి చూడండి, 400 450 వీడియోస్ దాకా ఉంటాయి. కొంచెం మీరు చూసుకుంటా ఉండి మన ఛానల్ అయితే మాత్రం ఈచ్ అండ్ ఎవ్రీ డే ప్రతిరోజు ఫాలో అవ్వండి. మీరు ఎవరి మీద ఆధారపడాల్సిన అవసరం లేదు, మీ అంతటికి మీరు ఇండిపెండెంట్గా కోళ్ళకి ట్రీట్మెంట్ చేసుకోండి. అలాగే కొంతమంది అనుకోవచ్చు, అన్న మాకు ఇంజక్షన్ ఎలా చేయాలో తెలియట్లేదన్న అని చెప్పి, దానికి కూడా ఒక వీడియో చేశానన్న, అది కూడా ఉంటుంది మన ఛానల్లో, ఖచ్చితంగా ఉంటాయి. లిస్ట్ అవుట్ మొత్తం చూసుకోండి. మీకు సపోజ్ మన Sri Srinivasa Breeding farm's ఉంది, SSBF అని కొట్టండి వచ్చేసి, షార్ట్ కట్ SSBF అది కొట్టేయండి, మీకు మొత్తం వీడియోస్ అనేవి వచ్చేస్తూ ఉంటాయి. వీడియోస్లోకి వెళ్ళండి, చూడండి, మీకు ఏ ట్రీట్మెంట్ కావాలంటే ఆ ట్రీట్మెంట్ ఉంటుంది. బాడీ పెయిన్సా, లేకపోతే లంగ్ డిజార్డరా, లేకపోతే లివర్ ప్రాబ్లమా, లేకపోతే ఇంకేదైనా ప్రాబ్లమా, మొత్తం ప్రతి ఒక్కటి ప్రాబ్లం ఉంటుంది, చూసుకోండి. కేవలం ఇదంతా నేను ఏదో ప్రాక్టికల్ నాలెడ్జ్తో మాత్రమే చెప్తున్నాను, థియరిటికల్ నాలెడ్జ్ పుస్తకాలు చూసి అయితే చెప్పట్లా, కేవలం ప్రాక్టికల్ నాలెడ్జ్తో మాత్రమే చెప్తున్నా. అవన్నీ కొంచెం గుర్తుపెట్టుకోండి. Thank you so much అన్న, కీప్ సపోర్టింగ్ అస్. ఇలాగే మన ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. మీ కోళ్ళకి ఎటువంటి రోగాలు వచ్చినా కానీ ఖచ్చితంగా తగ్గిపోతాయి. తగ్గేలా మెడిసిన్ చెప్పడం నా బాధ్యత, పాటించడం మీ బాధ్యత. మీరు పాటించలేదు అనుకోండి, నేను చెప్పిన మెడిసిన్ అనేది ఎంత డోస్ వేయాల్సింది, ఏం కాదులేన్నా ఒకేసారి 2 ml పోసేస్తాను, బజ్జి గోవిందం గోవిందార్పణం అయిద్ది. కొంచెం జాగ్రత్తగా ఉండండి. Thank you so much.